మోపడం హర్షించదగ్గ విషయం. గంజాయి, మాదక ద్రవ్యాలు మత్తులో పడి యువత తన బంగారు భవిష్యత్తును సర్వనాశనం చేసుకుంటున్నారు. భవిష్యత్తులో అలాంటి విద్యార్థుల భవిష్యత్తు పాడవకుండా ఈనాడు నల్లగొండ జిల్లా పోలీస్ శాఖ వారు మిషన్ పరివర్తన ద్వారా అవగాహన కల్పిస్తూ, డ్రగ్స్ పై నిరోధక చర్యలు తీసుకుంటూ యువతను సన్మార్గంలో నడపడం హర్షించదగ్గ విషయం. ఈ విషయం పోలీస్ శాఖ వారికి ఈ విషయంపై పోలీసు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా పిల్లల తల్లిదండ్రులు కానీ బాధ్యత తీసుకొని వాళ్ళని సక్రమమైన మార్గంలో చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చూడవలసిన బాధ్యత సమాజంలో చాలా మంది యువతపై, విద్యార్థి సంఘ నాయకులపై, సంఘ నాయకులపై ఉన్నదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ వంగూరి యాదగిరి, ఎస్సీ ఎస్టీ జిల్లా అడిషనల్ సెక్రటరీ ఎంప్లాయీస్. నమస్కారం, నమస్తే.